నా పేరు రమ, నా యోగనామము ప్రియవ్రత. నాకు 2 సంవత్సరాల క్రితము గర్భసంచి సమస్యలు వచ్చినాయి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయమ్మా అని చెప్పారు. దాంతోపాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అన్నారు. అక్కడ ఆవిడ దగ్గర హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకున్నాను ఒక 6 నెలలు. అవి వాడుతుండగానే బాగా లావైపోయి, ఒళ్ళేదో నీరు పట్టినట్టుగా బరువుగా అయిపోయి, అసలు ఇక కొంచెం పని చేసినా కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, ఒళ్ళంతా స్టిఫ్గా అయిపోవటము ఈ హార్మోనల్ ట్రీట్మెంట్ మూలంగా జరిగింది. ఈ హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకుంటుండగానే షుగర్ అటాక్ అయ్యింది. తర్వాత బీపీ హైలోకి వెళ్ళిపోయేది. ఆవిడ నాకు పవర్ మార్చిస్తున్నా కూడా నా బీపీ కంట్రోల్ ఉండేది కాదు. అలా నెమ్మదిగా వాకింగ్ అది చెయ్యాలి అది ఇది అని చెప్పారు. మేము ఈ ఏరియాలో ఉండటం 25 ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాము. నాకు ఇక్కడ ఈ యోగా శిక్షణా కేంద్రం ఉందని తెలియదు నాకు. ఇలా వాకింగ్కి వస్తూ ఉంటే పార్వతి గారు కనిపించారు. ఆమెను అడిగాను, ఏమండి ఏంటండి అని అంటే ఇక్కడ యోగా నేర్పిస్తారు అని అన్నారు. తర్వాత సరే అని చెప్పి వచ్చాను. నేను వచ్చి కూడా 914వ శిబిరానికి 3 వారాల నుంచి వస్తున్నాను. మొదటి నుంచి కూడా రాలేదు. వచ్చిన దగ్గర నుంచి కూడా నాలో చాలా మార్పు కనిపించింది. నొప్పులు తగ్గినాయి, కొంచెము తేలిగ్గా అనిపిస్తుంది శరీరము. ఓ పని చెయ్యాలి అని ఇదివరకు ఆసక్తి ఉండేది కాదు. ఎక్కడ కూర్చుంటే ఓ పని చేయను, ఒక 5 నిమిషాలు కూర్చోను, ఇలా జరుగుతూ ఉండేది. ఇప్పుడు కంటిన్యూస్గా వర్క్ని చేసుకుంటున్నాను, తొందరగా కంప్లీట్ చేస్తున్నాను. నిద్ర కూడా ఇదివరకు సరిగా నిద్ర పట్టేది కాదు. రాత్రుళ్ళు మెలకు వచ్చేసేయను, అలా గంట గంటకి లేచి టైం చూసుకోను, అలా నిద్ర పట్టేది కాదు. ఇప్పుడు నిద్ర బాగా పడుతుంది నాకు. ఆ విషయంలో మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా మిగతా ఈ బీపీ, ఈ షుగరు అనేవి ఇక నెమ్మదిగా కంట్రోల్ అవ్వాలి. ఈ శిబిరానికి రావటం కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. ఆరోగ్యరీత్యా నిద్ర బాగా పట్టడంతో మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది వరకు అలజడిగా ఉండేది, ఏదో తెలియని టెన్షను, ఏమి బాధ్యతలు ఏమీ లేకపోయినా కానీ ఏదో గాబరా గాబరాగా ఏదో టెన్షన్గా ఉండేది బీపీ మూలంగా. నేనైతే ఈ శిబిరానికి వచ్చిన తర్వాత బీపీ అయితే చెక్ చేసుకోలేదు, కానీ నాకు చాలా స్థిమితంగా అనిపిస్తుంది, అంటే తగ్గింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ చెకప్కి వెళ్తాను. వెళ్ళిన తర్వాత నాకు బీపీ షుగర్ అన్ని చెక్ చేయించుకున్నాక మరొకసారి మీ యోగమిత్రులతోటి నా అనుభవాన్ని షేర్ చేసుకుంటాను. ఇక్కడికి వచ్చే వారందరూ కూడా మానకుండా రెగ్యులర్గా వచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు చాలా లేటుగానే నేను ఈ దీంట్లో చేరాను. ఈ పిల్లల్ని చూస్తుంటే చాలా ముందల నుంచి వస్తున్నారు పిల్లలు. ఇలాగే మీరు లైఫ్ లాంగ్ చేసుకోండి. ఆరోగ్యం కోసము మనం తినే తిండి కానీ, పీల్చే గాలి కానీ, తాగే వాటర్ కానీ అంతా పొల్యూషన్తో ఉంది. ఈ యోగా చేయటం మూలంగా మనకి ఎంతో కొంత ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పి నేను నమ్మకంగా చెప్తున్నాను. చిన్నపిల్లలు మీరందరూ కూడా చక్కగా వచ్చి చక్కగా మీ ఓపిక ఉన్నంత వరకు కాదు, లైఫ్ లాంగ్ చక్కగా చేసుకోండి అమ్మ. జీవితంలో ఈ యోగా చేసుకోవటం అనేది ఒక పార్ట్గా చేసుకోండి. మార్నింగ్ చక్కగా లెగండి, చేసుకోండి. మీకు వీలైతే శిబిరానికి రండి, లేదు అనుకుంటే ఇంట్లోనే మీరు యోగాని మానకండి.
మాతాజీ చక్కటి సూచన చేశారు.
మన ప్రధాన ఆచార్యులు శ్రీ వెంకటేశ్వర గురూజీ గారు కూడా అదే చెప్తూ ఉంటారు. యోగాని ఎప్పుడు మానకూడదు, ఉదయం పూట యోగా చేస్తూనే ఉండాలి అందరూ. శిబిరానికి రాకపోతే ఇంట్లోనే చేసుకోండి. మీరు ప్రయాణంలో ఉంటే ఆ ప్రయాణంలో కూడా చేసుకోండి, ఏ ఊరు వెళ్ళినా అక్కడైనా చేసుకోండి, మానకూడదు. కాకపోతే ఆసనాలు తగ్గించి చేసుకోండి. కొన్ని ఆసనాలన్నా చేస్తే రెండో రోజు లైన్లో ఉంటుంది బాడీ. అది వారు చెప్పారు. చక్కటి ప్రవచనం ఇచ్చారు. వారు ఎంత ఆవేదనతో మరి చెప్పారో అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా సీనియర్ డాక్టర్ కంటే సీనియర్ రోగి బాగా అర్థం చేసుకుంటారంట, డాక్టర్ కంటే ఎక్కువ చెప్తారంట. అలాగే ఇంకోటి వారు చెప్పారు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అని. హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి మందులు లేవు, అది చాలామందికి తెలియదు. డాక్టర్లు ఏదో ఇస్తారు కానీ అది చాలా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. హార్మోన్స్ అంటే మనకున్న గ్రంథులు సరిగ్గా పనిచేయట్లేదని అర్థం. గ్రంథులు రసాయనాన్ని విడుదల చేయాలి మనకి. ఆ చిన్న గ్రంథి ఉంటుంది, పెద్ద గ్రంథి ఉంటుంది, థైరాయిడ్ గ్రంథి ఉంది, పిట్యూటరీ గ్రంథి ఉంది, క్లోమ గ్రంథి ఉంది, అనేక గ్రంథులు ఉన్నాయి. గ్రంథులు పనిచేస్తేనే, ఆ రసాయనాలు విడుదలైతేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అది చాలామందికి తెలియదు. ఎంతవరకు మనం గుండె, ఆ లివరు, ఆ కిడ్నీ ఇవే చూస్తాం, కానీ గ్రంథులు చూడం. గ్రంథులు చాలా చిన్న సైజే ఉంటుంది. థైరాయిడ్ గ్రంథి చిన్నదే ఉంటుంది, క్లోమ గ్రంథి చిన్నదిగానే ఉంటుంది. పెద్ద గ్రంథి ఏంటంటే లివర్. లివర్ కూడా ఒక గ్రంథే, అది చేసే పనులు అది చేస్తూ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే రసాయనాన్ని విడుదల చేస్తూ ఉంటాయి ఈ గ్రంథులు, అవి సక్రమంగా పనిచేస్తాయి. ఆ రసాయనం వెళ్ళి రక్తంలో కలిసి మనం ఆరోగ్యంగా ఉంటాం. అది ఎలా ఉంటుందంటే ఒక కడవడి పాలు కాసిని ఉన్నాయి అనుకోండి, కొద్దిగా పెరిగేస్తే ఏమవుతుంది, మొత్తం పెరుగైపోతుంది కదా. ఈ రసాయనాలు కూడా అంతే, కొద్దిగా రసాయనం విడుదలవుతుంది. ఆ కొద్ది రసాయనమే ఆ రక్తంలో మంచి ప్రయోజనం చేకూరుతుంది. ప్రతి గ్రంథి పనిచేస్తూ ఉండాలి మనకి. ఆ గ్రంథులు పనిచేయకపోవటమే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ చెప్తూ ఉంటారు డాక్టర్. కానీ దానికి మందులు వాడకు, యోగా చేయండి అంతే. యోగాలు అన్ని గ్రంథులు పనిచేయించుకుంటాం. మాతాజీకి ధన్యవాదాలు. చక్కగా.